పర్యటనలో కల్వకుంట్ల కవిత. కొండగట్టుకు చేరుకున్న ఎమ్మెల్సీ కవిత మొదట బేతాళ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం అంజన్న సన్నిధికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలో మొదలుపెట్టిన కొండగట్టు అభివృద్ధిని కొనసాగించాలని, పెండింగ్ పనులను పూర్తి చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజల కొంగు బంగారమైన కొండగట్టుకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చే క్షేత్రంపై రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కొండగట్టు ఆలయ అభివృద్ధిని ఆపొద్దని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వారు కోరారు. కొండగట్టు రోడ్డు అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. కొండగట్టు అంజన్న స్వామిని వారి దేవాలయ అభివృద్ధికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. రూపాయలు 25 కోట్లు ఖర్చు చేసి కొండపై నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించామని, ఎస్ఆర్ఎస్పీ నీటితో కొండపై రెండు ట్యాంకులు నింపడానికి కనెక్షన్ ఇప్పించామని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. దేవుడి భూములను కాపాడడానికి ప్రణాళిక రూపొందించామని వారు పేర్కొన్నారు.
జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की. రామ లక్ష్మణ జానకి. ఈరోజు కోరిన కోరికలు తీర్చే కొండగట్టు అంజన్న క్షేత్రానికి గౌరవ శాసన మండలి సభ్యురాలు, జాగృతి జాతీయ అధ్యక్షురాలు కవితక్క గారు ఈరోజు చొప్పదండి నియోజకవర్గం కొండగట్టు దివ్యక్షేత్రానికి రావడం స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, గౌరవ నాటి తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ వచ్చినాక ఈ రాష్ట్రంలోని అనేక గొప్ప దేవాలయాలుగా మరి తీర్చిదిద్దినటువంటి సంగతి మనందరికీ విదితమే. అదేవిధంగా కొండగట్టు క్షేత్రాన్ని కూడా అద్భుతంగా సుమారుగా 150 కోట్ల రూపాయలతో ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని వారి నేతృత్వంలో మరి ఈ 10 ఏళ్ల పాటు చాలా అద్భుతంగా చేసుకొని మళ్ళీ ఒక 1000 కోట్లతో దాదాపుగా మన ఏదైతే యాదాద్రి ఉందో యాదాద్రిని మించిన తరహాలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేద్దామని వారు భావించడం జరిగింది. 1000 కోట్లు కూడా ప్రకటించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మరి ప్రజల అభిష్టం జరిగిన మేరకు, కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నిధులను రద్దు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అలా నిధులను ఈ అభివృద్ధి జరగకుండా అడ్డుకుంటున్నటువంటి నేపథ్యం జరుగుతుంది. వెంటనే ఎక్కడైతే కేసీఆర్ గారు కేటాయించినటువంటి నిధులన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించి వాటితో అభివృద్ధి జరపాలని చెప్పి కోరుకుంటూ గౌరవ శాసన మండలి సభ్యురాలు అక్క కవితక్క గారిని ఈరోజు స్వామివారిని దర్శించుకున్నటువంటి సందర్భంలో వారిని మాట్లాడవలసి.
తెలంగాణ ప్రజల కొంగు బంగారమైనటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామిని ఈరోజు దర్శించుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప స్వామివారిని మళ్ళీ మళ్ళీ దర్శించుకునేటటువంటి భాగ్యం నాకు దక్కిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణ బిడ్డలందరూ కూడా క్షేమంగా ఉండాలి, బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా భక్తుల డబ్బులతోనే కొండగట్టును డెవలప్ చేసుకున్నాం తప్పితే ఆనాటి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కొండగట్టును పట్టించుకోలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కొండగట్టు ఆలయానికి దినదినం కూడా అభివృద్ధి చేసుకుంటూ గత 10 సంవత్సరాల్లో అనేక నిధులను కూడా మనం కేటాయించుకోవడం జరిగింది. అది మెట్ల మీద వచ్చేటటువంటి దారిని సుందరీకరణ చేసుకున్నా, మరి స్వామివారి ఆలయం ముందున్నటువంటి ఇక్కడంతా కూడా చదం చేసుకొని పక్కన భక్తుల కోసం షెడ్ వేసుకున్నా, కింద దీక్షా మండపాన్ని రిపేర్ చేసుకున్నా, పైన స్వామివారి కోనేరును కానీ కళ్యాణ కట్టను రిపేర్ చేసుకున్నా. అట్లానే అన్నిటికన్నా పెద్ద సమస్య మనకు ఎప్పుడైనా కూడా కొండ మీద మంచినీటి సమస్య ఉంటుండే. ఆ మంచినీటి సమస్యను తీర్చడానికి దాదాపు ఒక 25 కోట్ల రూపాయలతోని పైన మనము 2 ట్యాంకులు, పైప్ లైను, కింద కంప్లీట్గా SRSP నుండి వరద కాలువ నుండి పర్మనెంట్ నీటి కనెక్షన్ ఇచ్చి మరి పెద్ద ఎత్తున స్వామివారి గుట్ట మీద ఎట్ ఎనీ కాస్ట్ భక్తులకు నీటి ఇబ్బంది కాకూడదని శాశ్వత పరిష్కార మార్గాన్ని కూడా చూపించుకున్నాం. అంతేకాకుండా స్వామివారి ఆలయానికి ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా మార్క్ చేసుకొని దాదాపుగా 350 ఎకరాల భూమి స్వామివారికి ఉంటే అంతా కూడా మార్క్ చేసుకొని ఒక 1000 కోట్లతోని టోటల్ కొండగట్టు డెవలప్మెంట్ ప్లాన్గా చేసుకొని మనం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితిని కూడా తెలంగాణ బిడ్డలందరూ గమనించాలి. మరి ఆ ప్లాను ప్రభుత్వం మారొచ్చు కానీ ప్రజలు, భక్తి, భగవంతుడు మారాడు. కాబట్టి ఏదైతే మనం ప్రణాళిక వేసుకున్నామో వీలైతే అదే ప్రణాళిక, లేకపోతే అంతకన్నా మెరుగైనటువంటి ప్రణాళిక వేసుకొని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కొండగట్టు ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చేటటువంటి క్షేత్రం మీద దృష్టి పెట్టాలి. దీన్ని రాజకీయాలకు ఆపాదించొద్దు. ఇదివరకు 1000 కోట్లు ప్రకటించడం, అవసరం ఉంటే అవకాశం ఉంటే మీరు ఎక్కువన్నా డబ్బులు ఇవ్వండి, కానీ తక్కువ ఇవ్వకుండా స్వామివారి ఆలయం యొక్క అభివృద్ధిని ఆపకుండా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి పెద్ద ఎత్తున యువకులు హనుమాన్ దీక్ష కూడా వేసేటటువంటి కార్యక్రమం త్వరలోనే ఏప్రిల్ నుండి స్వామివారి చిన్న జయంతి నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ లోపల పెండింగ్ ఉన్నటువంటి పనులను ఎండాకాలం కూడా రాబోతుంది కాబట్టి తక్షణమే పూర్తి చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు గౌరవనీయులు రవిశంకర్ అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినారు. వాటిని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాను. స్థానిక జెడ్పీటీసీ రామ్మోహన్ గారు, అట్లానే తిరుపతి గారు సర్పంచ్ గారు మరి రోడ్ ఏదైతే కొండగట్టుకు రావాలో దాన్ని డెవలప్ చేయడానికి అనేక మందిని అనేక సార్లు అప్రోచ్ అయినా గత సంవత్సరం నుండి ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం చాలా బాధాకరం. భక్తుల సౌకర్యార్థం తక్షణమే రోడ్డుకు సంబంధించిన నిధులు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒకసారి ఆంజనేయ స్వామి దయ వల్ల తెలంగాణ బిడ్డలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
ఇది వరకు ఇక్కడ రామస్తూపాన్ని కూడా మనము నిర్మించుకోవడం జరిగింది. రామకోటి రాసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చేటటువంటి సౌకర్యాన్ని ఇచ్చినాం. దాన్ని మరి ప్రారంభించి ఆ వసతులన్నీ కూడా మీరు పునరుద్ధరించాలని కూడా ఈ సందర్భంగా స్థానిక ఈవో గారిని కూడా నేను సూచన చేస్తా ఉన్నాను. Thank you.